గత నాలుగు రోజులుగా రైల్వే మంత్రి గారితో, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గారితో, అదేవిధంగా ఇండస్ట్రీస్ మినిస్టర్తో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో అనేక రకాల పబ్లిక్ సెక్టార్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. కొన్ని ఇండస్ట్రీస్ ఏమో గొప్పగా నడుస్తూ ఉన్నాయి, కొన్ని ఐడిపిఎల్ లాంటి, హెచ్ఎంటీ లాంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా మూతపడ్డాయి. ఈరోజు ఇండస్ట్రీస్ మంత్రి కలుసుకొని మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో ఉంటున్న ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో నడుస్తున్న వాటిని మరింత గొప్పగా నడిపే ప్రయత్నం చేయాలని, ఏ ఇండస్ట్రీస్ అయితే మూతపడ్డాయో ఆ ఇండస్ట్రీస్ జాగలో, ఆ ఇండస్ట్రీస్ దగ్గర కొత్త ఇండస్ట్రీస్ రూపకల్పన చేసి కొత్త ఇండస్ట్రీస్ నెలకొల్పి వేలాది మంది, లక్షలాది మంది ఉద్యో నిరుద్యోగులకి ఉపాధి కల్పించే చర్య చేపట్టాలని, ఇవాళ ఇండస్ట్రీస్ మూతపడంగానే డిజిన్వెస్ట్మెంట్ కింద అమ్ముకునే ప్రయత్నం చేయొద్దని, చాలా కాస్ట్లీ భూములలో, కాస్ట్లీ భూములు కాబట్టి ఈ భూములలో ఇప్పటి అవసరానికి తగ్గట్టుగా, ఇప్పటి డిమాండ్ తగ్గట్టుగా ఇండస్ట్రీస్ నెలకొల్పాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించారు. మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కానీ, చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానీ, Uppal industrial estate, Nacharam industrial estate కానీ అనేక రకాల ఇండస్ట్రీస్ నిలయం ఇవాళ మల్కాజిగిరి పార్లమెంట్ కాబట్టి ఆ సాంప్రదాయాన్ని, ఆ ఒరవడిని ఇవాళ మరింత గొప్ప కొనసాగించాలంటే ప్రభుత్వ పరంగా కనుక ప్రోత్సాహం ఉంటే ఇవాళ గొప్పగా ఎదిగేటువంటి ఆస్కారం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కరెంటు కొదవలేదు, నీళ్లకు కొదవలేదు, మ్యాన్ పవర్కి కొదవలేదు, ల్యాండ్స్ కొదవలేదు. కాబట్టి ఇక్కడ అనువైన ప్రాంతం అని వారు చెప్పినప్పుడు వారు కూడా కుమారస్వామి గారు తెలంగాణ పట్ల, మరీ ముఖ్యంగా హైదరాబాద్ పట్ల సంపూర్ణమైన అవగాహన ఉంటుంది కాబట్టి వారు పాజిటివ్గా స్పందించడం జరిగింది. రెండవది, మల్కాజిగిరి పార్లమెంట్ పరిధి న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ కాబట్టి ఇక్కడ రో సిమెంట్ రోడ్ లేక, డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా లేక ఇవాళ అనేక చెరువులు, కుంటలు దుర్గంధపూరితంగా మారిపోయింది. గుర్రపు డెక్కతో, డ్రైనేజీ వాటర్తో ఇవాళ బోర్లు బావులు కలుషితమైపోయినాయి. సాయంత్రం అయిందంటే దోమలతో, కంపు వాసనతో అక్కడి ప్రజానీకమంతా కూడా నివసించడానికి యోగ్యంగా లేదు. ఇవాళ మేము ఎన్నికల సందర్భంగా తిరుగుతున్నప్పుడు వారు మా దృష్టికి తీసుకొచ్చిన అంశాలు ఏవైతున్నాయో, ఒకటి రోడ్ల వ్యవస్థ, రెండు డ్రైనేజ్ వ్యవస్థ, మూడు తాగు నీళ్ల పైప్ లైన్ల వ్యవస్థ, నాలుగు డ్రైనేజీ లింక్ కలిపే వ్యవస్థ, ఐదవది చెరువులల్లో ఈ డ్రైనేజీ వాటర్ రాకుండా, ఈ మురికి వాటర్ రాకుండా ఈ డ్రైనేజీ వ్యవస్థను డైవర్ట్ చేసే వ్యవస్థ, ఉన్న చెరువులను నీట్గా చేసుకునే వ్యవస్థ, ఆ చెరువులని ఒక ఆహ్లాదకరమైనటువంటి మంచి సేద తీరే కేంద్రంగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం. అదేవిధంగా పార్కులు ఏవైతున్నాయో ఈ పార్కులు గొప్ప నిర్మాణం చేయాలనేటువంటి వ్యవస్థ. అదేవిధంగా ఇవాళ సిటీలో సిటీలో అండర్ పాస్లు కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, ఎక్స్ప్రెస్ వేలు కావచ్చు, ఇవన్నీ కూడా సంపూర్ణ నిర్మాణం చేయాలని చెప్పి ఇవాళ అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఖట్టర్ గారిని కలిసి ఇవన్నీ నివేదించినప్పుడు వారు పాజిటివ్గా స్పందించారు. అదేవిధంగా రైల్వే మంత్రి గారిని కలిసినప్పుడు ఇవాళ ఇప్పటికే బొల్లారం ఆర్ఓబి ఎన్నో సంవత్సరాల పెండింగ్లో ఉంది. వినాయక నగర్ మల్కాగిరిలో నేరేడుమెట్టు నుంచి మల్కాగిరి పోయేటువంటి దగ్గర వినాయక నగర్ దగ్గర ఎన్నో సంవత్సరాలుగా శాంక్షన్ కూడా పెండింగ్లో ఉంది. శిలాఫలకాలు వేసినప్పటికీ కూడా అది వెక్కిరిస్తూ ఉంది. అదేవిధంగా నేరేడుమెట్లో అండర్ పాస్ కానీ, ఇవాళ వెంకటాపురం నుంచి లయోలా కాలేజీ వరకు ఉండేటువంటి అల్వాల్ ప్రాంతంలో ఒక ఆర్ఓబి కానీ, అదేవిధంగా ఇవాళ ఎంఎంటీఎస్ రైల్వే లైన్ వేసిన తర్వాత నేరేడుమెట్టు ప్రాంతంలో, అల్వాల్ ప్రాంతంలో రైల్వే స్టేషన్ నిర్మాణం చేసి అక్కడి ప్రాంత ప్రజానికానికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించే విషయంలో ఇలాంటి అనేక విషయాల పట్ల కూడా వారితో చర్చించడం. వారు ఒకటే మాట చెప్పిండ్రు, సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం గారికి మేము ఇవన్నీ పాస్ ఆన్ చేస్తాం, వారితోటి లోకల్గా ఒక మీటింగ్ పెట్టండి, లోకల్గా మొత్తం మీరు ఫీల్డ్ విజిట్ చేయండి, ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉంటాయో ఆ అవసరాలన్నీ కూడా తీర్చే జిమ్మదారి మాది ఉంటుందని చెప్పి వారు క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా గడ్కరీ గారిని కలిసినాం. ఇవాళ హైదరాబాద్లో కొంపల్లి వైపు కానీ, రేపు నిర్మాణం కాబోయేటువంటి శామీర్పేట వైపు కానీ, నిర్మాణం అవుతున్నటువంటి ఉప్పల వైపు కానీ, నిర్మాణం అవుతున్న ఎల్బీ నగర్ ఫ్లైఓవర్లు కానీ, ఇవన్నిటి విషయంలో హైదరాబాద్ నగరంలో డెన్సిటీ పాపులేషన్ ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాలలో, బిజినెస్ గొప్పగా నడిచే ప్రాంతాలలో ఇవాళ మీరు అండర్ పాసులు కట్టి గోడలు కట్టి మట్టి నింపడం వల్ల పార్కింగ్ ప్లేస్ కానీ లైవ్లీహుడ్ కానీ ఎక్కడ ఉపయోగం ఉండే ఉండే ఆస్కారం లేదు కాబట్టి అందం నగరం అందం కూడా చెడిపోయేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి అని చెప్పి వారికి సూచన చేసినప్పుడు వారు ఆర్ఓబి ఎక్స్ప్రెస్ హైవేలు బ్రిడ్జెస్ రూపంలో నిర్మాణం చేస్తున్నటువంటి హామీలో భాగంగానే ఇవాళ ఎల్బీ నగర్ సైడు ఇంకొక నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చి ఇవాళ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం చేయడానికి కూడా ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా నేను రాజ్నాథ్ సింగ్ గారిని కలిసాను. రాజ్నాథ్ సింగ్ గారు కలిసినప్పుడు వారు కంటోన్మెంట్లని ఎక్కడికక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ జిహెచ్ఎంసీలలో విలీనం చేసే ప్రక్రియ కోసం వారు చాలా వేగంగా పావులు కదుపుతూ ఉన్నారు. కాబట్టి మేము అనేక ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. సంతోషం, కంటోన్మెంట్ని జిహెచ్ఎంసీలో విలీనం చేయడం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ హ్యాండ్ ఓవర్ చేయడం అనేది సంతోషకరమైంది. అయినప్పటికీ కూడా కంటోన్మెంట్ పరిధిలో పనిచేసేటువంటి శానిటేషన్ వర్కర్స్ కావచ్చు, వాళ్ళ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళ జీతభత్యాలు కానీ వాళ్ళ సర్వీస్ కానీ అదేవిధంగా వాళ్ళకు వచ్చే పెన్షన్ కానీ వాటి పట్ల దృష్టి పెట్టాలని చెప్పి మేము కోరడం జరిగింది. అదేవిధంగా ఈ కంటోన్మెంట్ భూములలో కావచ్చు, ఎయిర్ ఫోర్స్ భూములలో కావచ్చు, వంద సంవత్సరాలుగా ఎనభై సంవత్సరాలుగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరూ కూడా రైట్స్ కల్పించే విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ ప్రజలకు ఇబ్బంది కలగని పద్ధతిలో మన నిర్ణయం ఉండాలని చెప్పి రెండో సూచన చేయడం జరిగింది.